హలో అండి, అందరికీ నమస్తే అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా భారీ శుభవార్త చెప్పిన సీఎం chandrababu నాయుడు గారు అన్నదాత పథకం కింద అయితే ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలు అనేది వేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో అయితే ఈ 20,000 రూపాయలు ఎప్పుడు వేస్తారనే దాని గురించి మనకు డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. దాంతో పాటుగా మీచాంగ్ తుఫాను వల్ల అలాగే ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎవరి పంటలైతే లాస్ట్ ఇయరు డిసెంబర్ నెలలో 2023 డిసెంబర్ నెలలో ఎవరు పంట పొలాలు అయితే నష్టపోయాయో, సో మనకు ఈ డబ్బులు వచ్చేసి మాజీ సీఎం జగన్ గారి పాలనలో అయితే ఈ డబ్బులు రావాలి, కానీ అప్పుడు రాలేదు. ఈ డబ్బులు కూడా మనకైతే విడుదల చేస్తామని అయితే మనకు నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. అయితే ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏందనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా పిఎం కిసాన్కి సంబంధించి కూడా సంవత్సరానికి 2,000 రూపాయలు అయితే రావడం జరిగింది. అయితే ఈ డబ్బులు కూడా పెంచడం కూడా జరిగింది. అయితే వీటన్నిటికి సంబంధించి డబ్బులు అయితే ఎప్పుడు వస్తున్నాయి, ఏ తేదీన వస్తాయి, సో అర్హతలు ఏమేమి ఉండాలి, అర్హులు ఎవరు అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందామండి. సో that skip చేయకుండా చివరి వరకు చూసి అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా సీఎం chandrababu నాయుడు గారు భారీ శుభవార్త అయితే తెలిపారండి. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడైతే మనకు ఈ పథకం వచ్చేసి rythu bharosa అనే పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. ఈ పథకం కింద ప్రతి రైతుకి కూడా 7,500 రూపాయలు అనేది రావడం జరిగింది. సో ఆ తర్వాత రావటం అయితే జరిగింది. ఇంకా మనకు పిఎం కిసాన్కి సంబంధించి 6,000 రూపాయలు, అవి రెండు కలిపితే 13,500 రూపాయలు అనేది మనకైతే AP రాష్ట్ర ప్రభుత్వం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ డబ్బులు అయితే ఇస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు మనకు పాలనలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు లేరు కాబట్టి rythu bharosa డబ్బులు అనేటివి కొంతమందికే డబ్బులు అయితే పడ్డాయి, మరి కొంతమందికి మనకు డబ్బులు పడలేదు. ఇంత లోపల ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ కౌంటింగ్ అన్నీ కూడా రావడం జరిగింది. అయితే ఈ డబ్బులు మరి వస్తాయా రావా rythu bharosa కింద చూసుకున్నట్లయితే rythu bharosa కింద అయితే ఈ డబ్బులు అయితే రద్దు అయితే చేశారండి. ఈ డబ్బులు అయితే ఎవరికైతే రావాలో వచ్చే అవకాశం కూడా లేదు. ఆ తర్వాత మనకు పిఎం కిసాన్కి సంబంధించి ప్రతి రైతుకు కూడా 3 విడతలుగా సంవత్సరానికి 3 విడతలుగా 6,000 రూపాయలు అనేది ప్రతి విడత కూడా 2,000 రూపాయలు అనేది ఇస్తూ ఉన్నారు. సో ఆ 2,000 రూపాయలని 6,000 రూపాయలు అనేది ఇప్పుడు మనకు 8,000 అయితే చేయడం జరిగింది. ప్రతి రైతుకి కేంద్ర ప్రభుత్వం నుంచి 8,000 రూపాయలు అనేది సంవత్సరానికి అయితే ఇస్తారు. అది కూడా మనకు 4 విడతలుగా కూడా ఇస్తారండి. ఇంతకు ముందు మనకు 3 విడతలుగా ఇచ్చేది, ఇప్పుడు ఇంకొక 2,000 పెంచారు కాబట్టి అవి మనకు 4 విడతలుగా అయితే ఇస్తారు. సో ఇంకా మనకు ఇంకా 2 రోజుల్లో పిఎం కిసాన్కి సంబంధించి ఆ 2,000 రూపాయలు అనేది విడుదల చేస్తున్నారు, 17వ విడత.
సో అలాగే మనకి ఇప్పుడు సీఎం chandrababu నాయుడు గారు రైతన్నలందరికీ కూడా rythu bharosa అనే పథకం అనేది మనకు మాజీ సీఎం గారు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనకు కొత్త పాలనలో వచ్చేసి chandrababu నాయుడు గారు అన్నదాత పథకం అనే దాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ పథకంలో వచ్చేసి ప్రతి రైతుకి కూడా పెట్టుబడి కింద 20,000 రూపాయలు అనేది అందజేస్తామని చెప్పారు. అందులో ఇప్పుడు మనకు అందరూ కూడా పంటలు అయితే వేస్తుంటారు కాబట్టి ఈ మూమెంట్లో వేయడం వల్ల పంటలందరికీ కూడా ఉపయోగపడతాయని చెప్పేసి మనకైతే డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఈ నెల 20వ తారీఖున అన్నదాత పథకం కింద ప్రతి రైతు ఖాతాలో కూడా 20,000 రూపాయలు అయితే పడతాయండి. రైతు పెట్టుబడి కింద ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా సీఎం chandrababu నాయుడు గారి పాలనలో అయితే ప్రతి రైతుకి ఈ 5 సంవత్సరాలుగా 1,00,000 రూపాయలు అయితే పెట్టుబడి కింద అందుతాయి. సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే వేస్తున్నారు. మనకు 20వ తారీఖు నుంచి మనకి డబ్బులు అయితే 20,000 రూపాయలు అన్నదాత పథకం కింద ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో కౌలు రైతులు కావచ్చు, మామూలు రైతులు కావచ్చు, ఎకరం కంటే ఎక్కువగా ఉన్న భూమి వాళ్ళకేనండి. ఎకరం కంటే తక్కువగా ఉన్న వాళ్ళకి దీనికైతే ఎలిజిబిలిటీ కాదు. ఎకరం పైన ఉన్న వాళ్ళకి అందరికీ కూడా వస్తాయి. అయితే ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఉండాలండి. అలాగే తెల్ల రేషన్ కార్డు చెందిన వారైతే ఉండాలి. సో వీరికైతే ఈ డబ్బులు అయితే వస్తాయి. ఇవి మనకు 20వ తేదీన మనకైతే ఈ డబ్బులకి సంతకం అయితే పెడుతున్నారు. సో 20వ తేదీ నుంచి అన్నదాత పథకం కింద డబ్బులు అయితే పడతాయి. అలాగే ఇంకా 2 రోజుల్లో పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ డబ్బులు కూడా పడతాయి. ఇంకా మీచాంగ్ తుఫాన్ వల్ల ఎవరైతే నష్టపోయారో వారందరికీ కూడా వారు ఎంత నష్టపోయారో ఏంటనేది తెలుసుకొని అంత డబ్బులు అయితే మనకు వేయటం జరుగుతుంది. మీచాంగ్ తుఫాన్ వల్ల నష్టపోయిన వాళ్ళకైతే ఈ నెల లాస్ట్లో అయితే ఆ డబ్బులు అయితే పడతాయి. సో అర్థమైంది అనుకుంటానండి, రైతులందరికీ కూడా అర్థమైంది కదా. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఏదైనా డౌట్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.